అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పై దాడికి గుర్తు తెలియని దుండగులు మరో కుట్ర పన్నారు. పామ్ బీచ్ విమానాశ్రయంలో అధ్యక్షుడు ఎయిర్ ఫోర్స్ వన్ ఆగే ప్రదేశానికి ఎదురుగా స్నైపర్ నక్కేందుకు వీలుగా ఏర్పాట్లు చేసినట్లు ట్రంప్ భద్రతా సిబ్బంది గుర్తించారు. దుండగులు ఓ చెట్టుకు నిచ్చెన అమర్చి వేటగాళ్లు ఎదురు చూసేలా గూడు నిర్మాణం చేపట్టినట్లు అధికారులు తెలిపారు. గూడులో నుంచి ట్రంప్ ను లక్ష్యంగా చేసుకునేలా ఏర్పాట్లు ఉండటంతో వెంటనే అధ్యక్షుడి భద్రతను మరింత కట్టుదిట్టం చేశామన్నారు. ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతున్నట్లు FBI director cash Patel తెలిపారు. ఘటనా స్థలంలో ఎలాంటి పేలుడు పదార్థాలు, అనుమానితులు కనిపించకపోవడంతో FBI బృందాలు అధునాతన ట్రాకింగ్ వ్యవస్థలను ఉపయోగించి దుండగుల కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు చెప్పారు. అధ్యక్షుడు ఎయిర్ ఫోర్స్ వన్ ఆగే ప్రదేశానికి దాదాపు 200 గజాల దూరంలోని చెట్టుపై స్నైర్ నెస్ట్ ఉన్నట్లు గుర్తించగానే విమానాన్ని ఎయిర్పోర్ట్లోని వేరే ప్రదేశానికి తరలించామన్నారు. ట్రంప్ భద్రతా దృష్ట్యా ఆయన్ను విమానానికి వెనకున్న చిన్న మెట్ల ద్వారా అందులోకి తీసుకువెళ్లినట్లు చెప్పారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పై దాడికి మరో కుట్రను పన్నారు. ఎయిర్ ఫోర్స్ వన్ ఆగే ప్రదేశానికి ఎదురుగా ఒక స్నైపర్ నెస్ట్ ను ఒక చెట్టు పైన ఏర్పాటు చేసుకున్నారు. మనం 10TV screen పైన విజువల్స్ చూడొచ్చు. అయితే వెంటనే అలర్ట్ అయినటువంటి అధికారులు మరింతగా భద్రతను కట్టుదిట్టం చేశారు. ట్రంప్ ను ఆ ప్రదేశంలో కాకుండా మరో ప్రదేశానికి తీసుకువెళ్లి బ్యాక్ డోర్ నుంచి అంటే ఒక చిన్న మెట్ల ద్వారా అతన్ని సురక్షిత ప్రదేశానికి తీసుకెళ్లారు. మనం చూడొచ్చు, అంటే ట్రంప్ విమానం ఆగిన ప్రదేశానికి అలాగే స్నైపర్ నెస్ట్ ఉన్నదానికి కేవలం 200 మీటర్ల దూరంలోనే వారు ఈ స్నైపర్ నెస్ట్ ఏర్పాటు చేసుకున్నారు. ఆయన్ని హతమార్చే ప్రయత్నంలో భాగంగానే ప్రయత్నం చేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఆ ప్రాంతంలో ఎటువంటి ఎవరు అక్కడ అనుమానితులు కనిపించకపోవడంతో అధికారులు మరింతగా లోతుగా దర్యాప్తు అనేది చేస్తూ ఉన్నారు. అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉపయోగించి ఎవరు దీనికి ప్లాన్ చేశారు అన్న కోణంలో కూడా దర్యాప్తు అనేది కొనసాగుతోంది. ట్రంప్ పై దాడి చేసేందుకు వీలుగా ఒక స్నైపర్ నెస్ట్ ను ఏర్పాటు చేయగా వెంటనే అధికారులు సైతం అలర్ట్ అయిపోయి ట్రంప్ కు భద్రత మరింత ఎక్కువగా అక్కడ ఆయన చేశారు. అలాగే మరో ప్రదేశానికి తీసుకువెళ్లి సేఫ్ గా ట్రంప్ ను అక్కడి నుంచి మరో చోటికి తరలించారు.